నేను మర్చిపోతాను స్టేజ్ మీదకి వచ్చాక. హ? సింధు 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 అసలు సింధు షూటింగ్కి కూడా సరిగా రాలేదు. సో నాకు సింధుతో పెద్ద కనెక్షన్ లేదు. పద్మతో మాత్రం చాలా కనెక్షన్ ఉండింది. అంటే సి నేను యాజ్ ఎ డైరెక్టర్ వైఫ్ నాకు అంటే నేను దగ్గరుండి సుక్కుని టేక్ కేర్ చేసేంత ఛాన్స్ నాకు లేదు. సో నేను పద్మని బాగా టేక్ కేర్ చేసేదాన్ని షూట్లో. సో that ఆమెకి ఎక్కువ టెన్షన్ అవ్వకూడదు. ఆమె టెన్షన్ అవుతుంటే మేడంకి కాఫీ తీసుకురండి, మేడం టెన్షన్ అవుతున్నారు, మేడంకి షుగర్ లేకుండా తీసుకురండి, మేడంకి గొడుగు పట్టుకోండి అని నేను ఆ, పద్మని ఎక్కువ టేక్ కేర్ చేయాలి. అంటే నాకు I love అట్లా ఆయనని చూడాలనుకుంటాను కానీ నన్ను రానివ్వరు షూటింగ్కి. ఓయ్ సో సో నేను అదంతా ఆ? ఏ రానివ్వవు కదా నువ్వు, అసలు నువ్వు డిస్టర్బ్ అవుతావని. సో పద్మ గురించి చెప్పాలి ఎలా అంటే అంటే తనకు తెలుసు ఆ, సుకృతిలో ఉన్న టాలెంట్. అది ఏమో మా ఆయన గమనించారో లేదో నాకు తెలీదు, నేనైతే ఎప్పుడు గమనించలేదు మా అమ్మాయి లోపల ఉన్న టాలెంట్. కానీ బట్ పద్మ తను ఎట్లా ఎక్స్ట్రాక్ట్ చేసిందంటే, నేను ఫస్ట్ ఫ్రేమ్ పెట్టినప్పుడు ఫస్ట్ షాట్ చూడగానే నేను వెంటనే సుఖ కూడా కాల్ చేశాను, అసలు నీకు తెలియదు అసలు పండు ఎలా చేస్తుందో, నువ్వు నువ్వు ఇమాజిన్ కూడా చేయవు అసలు పండు ఎలా చేస్తుందో అని. అంటే న- నేను చాలా ఎక్సైటెడ్ అయిపోయాను నా కూతురు పర్ఫామ్ చేయడం చూసి. ఓకే, అండ్ ఇంకా ఆ, ఇంకెవరైనా మర్చిపోయాను నేను, ఇట్లా ఇట్లా పాజ్ తీసుకుంటే ఆగిపోతుంది నాకు. ఆ, అంతేనేమో. యా, అండ్ మీరు అందరు చూడండి. ఓకే, భాను భాను బాగా చేశాడు, నేహాల్ బాగా చేశారు. అండ్ భాను యాక్చువల్లీ నీకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, అంటే నేను అందుకు కూడా కొంచెం కాన్ఫిడెంట్గా ఫీల్ అయ్యాను, ఎందుకంటే తను ఫస్ట్ చేస్తుంది, నేహాల్ ఫస్ట్ చేస్తున్నాడు. సో నీకు అట్లీస్ట్ ఆ మిషన్ ఇంపాసిబుల్ చేస్తున్నావు, సో నువ్వు కొంచెం ఉంటే వాళ్ళు ఆ, వాళ్ళకి సపోర్టింగ్గా ఉంటుందని. అండ్ నువ్వు ఉన్నావు కూడా అలాగే, thank you so much. And re music director, మీరు చాలా మంచి మ్యూజిక్ చేశారు. అంటే నాకు అప్పుడు ఎవరు చేశారని అప్పుడు ఇంకా సాంగ్స్ కూడా మనం ఏమీ చేయలేదు, సో నాకు తెలియదు అప్పటికి ఎవరు చేస్తారని షూట్ జరుగుతున్నప్పుడు. సో మీరు చాలా బాగా బ్యాక్గ్రౌండ్ కూడా చేశారు. నాకు ఆ క్లైమాక్స్ సాంగ్ కానీ, ఆ, త- తనది ఒక తను రెడీ చేస్తున్న సాంగ్స్ కానీ అవి ఏది చూసినా, తను హెయిర్ షేవ్ చేసుకుంటున్నా చూస్తున్నా, ఏ చూస్తున్నా ఏడుస్తూనే ఉంటున్నాను. నేను ఎన్నిసార్లు చూసి ఉంటాను ఇప్పటికే ఆ సినిమా, ఎన్నిసార్లు చూసినా ప్ర- ప్రతిసారి నిన్న కూడా చూస్తూ ఉంటే నిన్న కూడా ఏడుస్తున్నాను మళ్ళీ. సో అంటే ఆ ఎమోషన్ మ్యూజిక్లో కరెక్ట్గా పెట్టారని అనిపించింది నాకు. అండ్ నా కూతురు గురించి ఏదైనా చెప్పాలి గొప్పగా అంటే ఆ, ఇది మాత్రం చెప్తాను. ఆ, తను ఈ సినిమాలో చేస్తున్నప్పుడు just twelve years old and థర్టీన్లోకి enter అయినట్టుంది. And I'm so proud of her, ఎందుకంటే టీన్స్లో వచ్చిన ఏ అమ్మాయి తన హెయిర్ షేవ్ చేసుకోవడానికి ఒప్పుకోరు. ఓకే ఓకే.
I've never seen such un- unconditional support as a wife, as a filmmaker, as a mother. Thank you very much for being who you are. I thought I'll ask you a few questions. <laughs> Should I ask you later? ఒకసారి గట్టిగా చప్పట్లు మ్యామ్కి please. That's mother's love. This is pure.